నాన్న, నన్ను దయచేసి క్షమించండి. మళ్ళీ ఇటువంటి తప్పు జరగదు.
చూడు భాస్కర్, ఈరోజు నువ్వు చాలా అకృత్యాలు చేశావు. లోకుల్ని మూర్ఖుల్ని గావించావు. ఇప్పుడు నేను కోరుకునేదేమిటంటే, నువ్వు చేసిన ప్రతి ఒక్క అల్లరి పనిని గుర్తు చేసుకుని నువ్వు చేసిన ప్రతి ఒక్క అల్లరి పని కోసం ఒక్కొక్క మేకుని ఈ గోడకి కొట్టాలి. తీసుకో, వెళ్ళు.
చిన్నపిల్లాడితో నువ్వసలేం చేయిస్తున్నావు?
వరుణమాల, ఇవాళ నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. భోజనానికి ఏదైనా ప్రత్యేకంగా చెయ్యి. ఆ నువ్వు మూడు నాలుగు రకాల పదార్థాలని వండు, సాంబార్ చెయ్యి, అన్నం వండు. అన్నట్టు నువ్వు పాయసం తప్పకుండా చెయ్యాలి, కుంకుమ పువ్వు వేసి, <laughs> అలాగే స్వచ్ఛమైన నెయ్యి. అసలు సంకోచించొద్దు, ఎంత కావాలంటే అంత ఉపయోగించు, కావలసినంత వెయ్యి.
నెయ్యి ఎక్కువగా వేస్తున్నారంటే మా కోసం కూడా కాస్త చెయ్యండి, మాకు చాలా ఆకలేస్తుంది.
గురుమాత, సాంబారు చేస్తున్నారంటే మీరు అదే చేత్తో గారెలు కూడా చెయ్యండి.
<laughs> వరుణమాల, వీళ్ళిద్దరి కోరికను కూడా ఇవాళ నెరవేర్చు.
ఆ తప్పకుండా గురువు గారు, ఎందుకంటే మీరు చాలా సరిగ్గా చెప్పారు. నిజానికి మీ సంతోషంలో మాకు కూడా భాగముంది కదా.
మీకు భాగం ఉందా? అదెలా?
అది ఎలాగంటే గురువు గారు, ఆ రోజు రాత్రి ఆ అల్లరి బాలకుడు భాస్కర్ వచ్చి తలుపు తట్టాడు. అప్పుడు మేము తలుపు తీశాం కాబట్టి వచ్చి అతను మీ బంగారు నాడ దొంగిలించాడు.
మీ ఇద్దరి కారణంగా ఆ బాలకుడితో పోటీలో ఓడిపోయాను. ఏ పని కూడా మీరు సవ్యంగా చేయలేరు కదా. నేను ఓడిపోయాను, మీ ఇద్దరి కారణంగా వాడి దగ్గర ఓడిపోయాను.
మమ్మల్ని క్షమించండి, మీ శిష్యుల్ని వదిలిపెట్టండి గురువు గారు.
వీళ్ళిద్దరి మూర్ఖత్వం కారణంగానైనా ఎన్నో ఏళ్లుగా నాకు కోరికగా మిగిలిపోయిన విషయం చివరికి నెరవేరింది కదా. నేను చెయ్యలేని పనిని ఇవాళ చేసే అవకాశం నాకు రామపుత్రుడు కలిగించాడు.
చూసారా మహారాజా, బాలకుమారుడు ఎంత త్వరగా పెద్దోడయ్యాడో. బాలకుమారా, మహారాజు పాదాభివందనం చేయండి, ఆశీర్వాదం తీసుకోండి. రండి రండి.
నేనెందుకు వంగాలి? నేను రాజకుమారుడిని. రాజకుమారుడు ఎప్పుడూ తల వంచడు.
కాని బాలకుమార మీరు...
మహారాణి తిరుమలాంబ నిజమే వచించాడు. రాజకుమారుడు కదా, కాని రాకుమారుడు మహారాజుని కౌగిలించుకోవచ్చు కదా. రా. అద్భుతం. మీరు అలసిపోయి ఉంటారు, వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకోండి.
బావగారు, నా కేశాలను ఎవరూ తాకవద్దు.
<laughs> క్షమించండి, ఇక మేం తమరి కేశాలను తాకం. మేమే కాదు, ఇక ఎవ్వరూ వీరి కేశాలను తాకకూడదు. తమరు వెళ్ళండి, వెళ్ళి తమ మందిరంలో విశ్రమించండి. ఆ తర్వాత భోంచేయండి.
భవనమా? నేను రాజకుమారుడిని. నేను మామూలు భవనంలో నివాసించను.
భగవంతుడా, ఈ బాలకుమారుడు నా పరువంతా తీస్తున్నాడు.
అవశ్యం. తమరు రాకుమారులు కదా, ఎందుకొక మామూలు మందిరంలో ఉండాలి? మీకోసం నేనొక భవ్య మందిరాన్ని ఏర్పాటు చేశాము. అది మా ప్రత్యేక అతిథి గృహం. సమ్మతమే కదా?
హా, ఇది ఉత్తమం.
అద్భుతం. ఇప్పుడే వీరిని ఆ ప్రత్యేక అతిథి గృహానికి తీసుకువెళ్ళండి. వెళ్ళండి.
రండి.
మహారాణి తిరుమలాంబ సరిపోలేదన్నట్టు ఇప్పుడు బాలాకుమారుడు ఒకడు. బహుశా శనిదేవుల దృష్టి మాపై బలంగా కేంద్రీకృతమైనట్లున్నది.
ఇప్పుడు నువ్వు ఈ గోడ మీద ఎన్ని మేకుల్నైతే కొట్టావో వాటన్నిటినీ ఒక్కొక్కటిగా నువ్వు బయటికి తీయాలి.
మీరసలు ఏమంటున్నారు? చిన్నపిల్లాడితో ఎందుకు ఇలాంటి పనులు?
నువ్వు మాట్లాడకు శారదా. భాస్కర్, నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి. ఇప్పుడు నువ్వు కొట్టిన అన్ని మేకుల్ని బయటకు తీయాలి భాస్కర్. అంతవరకు వాడికి భోజనమే పెట్టకండి. చెప్పింది అర్థమైందిగా?
ఏమండి ఏమండి మీరసలు ఏం చేయాలనుకుంటున్నారు?
శిక్షిస్తున్నాను. ఇకపైన భాస్కర్ ఎవరి విషయంలోనైనా ఈ విధంగా పరిహసిస్తే నేను వాడిని శిక్షిస్తూనే ఉంటాను. వాడు చేసే తప్పిదాలను వాడు గ్రహించాలంటే ఇది ఖచ్చితంగా అవసరం. అవసరమైతే వాడి చేత వంద గుంజీళ్లు తీయిస్తాను, లేదంటే ఏ గదిలోనో బంధిస్తాను. నా పుత్రుణ్ణి నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చి తీరాలి శారదా.
మంచిది, ఇది అత్యంత ఉత్తమమైన నిర్ణయం. నీ ఈ నిర్ణయంలో మేమిద్దరం నీకు తోడుగా ఉంటాము. ఏంటి ఏంటి నిలబడ్డావు? తను చాలా అలసిపోయాడు, తనకి భోజనం వడ్డించు. సరే అత్తయ్య, నేను భోజనానికి అరిటాకు కడిగి తీసుకొస్తాను. కడక్కుండా తేవాలా?
అమ్మా, భోజనానికి ముందు చేతులు కడుక్కోనా? అరే, మీ ఇరువురికి ఏమైంది? ఈ ఆకునెందుకు కడగలేదు?
ఏం చేశావు నువ్వు? కడిగి తీసుకురా. ఇప్పుడే కదా అత్తయ్య కడక్కుండా తీసుకురమ్మని చెప్పారు. ఏవండి, భాస్కర్కి చాలా నొప్పి కలుగుతోంది.
కలగనివ్వు. తనకు అర్థం కావాలి కదా శారదా, ఎదుటి వాళ్ళని బాధ పెట్టినప్పుడు తను కూడా అలా బాధపడవలసి వస్తుంది అని. నేను వాణ్ణి శిక్షించడం వెనక ఉన్న ఉద్దేశం ఇదే.
ఆగండి మహారాజా. మహారాజా, ఈ రోజు మీ ఇద్దరూ ఈ సాధారణమైన ఆహారాన్ని తినకూడదు. ఇవాళ మీకోసం నేను ప్రత్యేకంగా కాకరకాయతో పులావ్ తయారు చేశాను.
మహారాణి తిరుమలమ్మ, ఈరోజు ఇంకేమైనా వడ్డించవచ్చునుగా?
లేదు, నేను కాకరకాయ పులావే తింటాను. నాకు చాలా ఇష్టం.
ఇదిగోండి మహారాజా, సేవించండి.
చాలు చాలు.
తినండి తినండి మహారాజా.
మా పరిస్థితి ఇలా ఉంటే ఇక వీడి పరిస్థితి ఏమవుతుంది?
ఆహా, అద్భుతంగా ఉంది. ఇంకాస్త వడ్డించండి, చాలా రుచిగా ఉంది.
<laughs> ఇంకా తినండి.
మహారాణి తిరుమలాంబ, తమ కుటుంబంలో అందరూ ఇంతేనా?
ఏంటి మహారాజా?
అంటే అది అందరూ భోజన ప్రియులేనా ఇలా?
<laughs> అవును మహారాజా, అందరూ ఇంతే.
అద్భుతం. మేము తన రాజకీయ శిక్షణ గురించి ఆలోచిస్తున్నాం. కానీ రామకృష్ణ పండితులేమో భాస్కరుని గురించి చింతలో ఉన్నారు. మేము వీడిని శిక్షణ కోసం వారి చెంతకు పంపించలేము. బహుశా ఈసారి గురువర్యులే బాలాకుమారునికి శిక్ష ఇవ్వవలసి ఉంటుంది.
చాలా రోజులుగా నేను నిన్ను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను.
అడుగమ్మా.
ముగ్గురు వ్యక్తులు యమధర్మరాజు సమక్షంలో ఉన్నారు. యమధర్మరాజు అడిగాడు, చెప్పండి, మీ అందరినీ స్వర్గానికి ఎందుకు పంపించాలి? మొదటి వ్యక్తి అన్నాడు, నేను నా పుత్రుడి కోసం బోలెడంత సంపదను చేర్చాను. అప్పుడు తనకి జీవితాంతం ఏ పనీ చేయవలసిన అవసరం ఉండదు అని. రెండవ వ్యక్తి అన్నాడు, నేను ఉచ్చ పదవిలో పనిచేశాను. నా మృత్యువుకి ముందు నేను నా పుత్రుడి కోసం ఆ ఉచ్చ పదవిని అలాగే సంపాదనను వదిలిపెట్టొచ్చాను. అప్పుడు తనకి జీవితమంతా గౌరవం, ధనం లభిస్తుంటుంది. అదంతా విని మూడవ వ్యక్తి నిరాశ చెందాడు. అతనన్నాడు, యమధర్మరాజా, నేను నరకానికి వెళ్లాల్సిన వాణ్ణి.
నేను అత్యంత దరిద్రుణ్ణి. నేను నా పుత్రుడికి మంచి సంస్కారాన్ని తప్ప ఇంకేమివ్వలేకపోయాను. ఎందుకంటే తను మంచి సంస్కారవంతుడు కావాలి అని. ఇకిప్పుడు నువ్వు చెప్పు, యమధర్మరాజు స్వర్గానికి ఎవర్ని పంపించాలి?
మూడో వ్యక్తినమ్మా.
నీకెందుకలా అనిపించింది? ఇది మిగతా ఇద్దరు తండ్రులకు అన్యాయమవుతుంది కదా.
ఏం మాట్లాడుతున్నావమ్మా? సంస్కారమే కదా సర్వస్వం. సంస్కారం ఉంటేనే కదా ఆ బాలకుడు తన జీవితంలో ఏమైనా సాధించగలుగుతాడు. నువ్వు ధనమిచ్చినా ఏమిచ్చినా సంస్కారం లేకుంటే అవన్నీ నిష్ప్రయోజనమే.
ఇది వింటుంటే సంతోషంగా ఉంది. నువ్వు చేతులు కాళ్ళు కడుక్కొని భోజనాన్ని సేవిస్తున్నావు. నీకెవరు నేర్పించారు నువ్వు చేతులు కాళ్ళు కడుక్కునే భోజనాన్ని సేవించాలి అని?
నాన్నగారు నేర్పించారు.
అలాగే ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలని ఎవరు నీకు నేర్పారు?
ఏం మాట్లాడుతున్నావు? నువ్వే కదా నాకు నేర్పించింది. ఏ రోజైనా మర్చిపోతే లాఠీతో గుర్తు చేస్తూ ఉంటావుగా.
ఇక ఇప్పుడు ఆఖరి ప్రశ్న. నేనీ ప్రశ్నలన్నీ నువ్వు నీ భోజనాన్ని పూర్తి చేసిన తరువాత అడిగాను కదరామా. చెప్పు, నేనెందుకలా చేశాను?
అది పెద్దలంటూ ఉంటారు కదా, భోజన సమయంలో మాట్లాడకుండా ఉండాలి అని. బహుశా మీ తల్లిదండ్రులే నీకు ఈ విషయంలో శిక్షణ ఇచ్చి ఉంటారు.
అయితే ఇవాళ నువ్వు ఎలా ఉన్నా, ఏం చేసినా దానంతటికి ఎవరు కారణం?
నువ్వు నేర్పిన సంస్కారాలే కారణమమ్మా.
మరి ఒకవేళ పిల్లలు మంచి చేస్తే దానికి తల్లిదండ్రులు కారణమైతే, వాళ్ళు తప్పు చేసినప్పుడు పిల్లలకెందుకు శిక్ష వెయ్యాలి? శిక్ష తల్లిదండ్రులకే వేయాలి కదా. పిల్లలు మట్టి ముద్దతో సమానులు రామా. వాళ్ళని ఏ రూపంలో తయారు చేస్తే ఆ రూపంలో తయారవుతారు. మట్టి ముద్ద ఎప్పుడూ అనదు నేను కుండనవుతాను లేదా విగ్రహమవుతాను అని. భాస్కర్ లే,
ఏం చేస్తున్నావు శారదా? నిద్రపోతున్నాడు. చూడు భాస్కర్, నువ్వు ఏమేం కావాలని కోరుకున్నావో అవన్నీ నేను తీసుకొచ్చాను చూడు.
నాన్న, మీరెంతో మంచివారు.
కాదు, భాస్కరుడే మంచివాడు.
అంత ముద్దు చేశావంటే వాడు చెడిపోతాడు.
భాస్కరుడు చేసే అల్లరికి నా అతిగారాభమే కారణమయ్యిందా? నేను చేసిన గారాభం వల్లే వాడు ఇంతటి అల్లరివాడయ్యాడు.
రామా, తప్పు ఆలనా పాలనా చేసేవాళ్లది, పిల్లలది కాదు.
నన్ను క్షమించు భాస్కర్, నిన్ను నేనెంతో కఠినంగా శిక్షించాను. కానీ నువ్వు ఈ మేకులని, వీటి ద్వారా గోడ మీద ఏర్పడిన ఘాట్లని చూశావా? ఈ మేకు నీ పరిహాసంలాగా పదునైనది. ఇక ఈ ఘాట్లు నువ్వు ఎవర్ని పరిహసించావో అవి వారి మనోభావాల గాయాలు. నేను నీకేం చెప్తున్నానో నీకు అర్థమవుతోంది కదా పుత్రా? మానవుల హృదయాలు ఎప్పుడైనా గాయాలకు గురైతే గోడకు గుచ్చుకున్న మేకుల వలె అవి నాటుకుపోతాయి. ఈ విషయం నేను నీకు వివరించాలనుకున్నాను భాస్కర్. కాకపోతే నేనిచ్చిన అతిగారావమే నిన్నిలా చేసిందని అర్థం చేసుకోలేకపోయాను. ఇందులో నీ దోషమేమీ లేదు నాన్నా, నా ఆలనా పాలనలోనే తప్పుంది.
నన్ను క్షమించండి నాన్న.
చూడు, నీకు మీ నాన్నంటే ఇష్టమే కదా? నేను చెప్పింది చేస్తావు కదా? బుద్ధిగా నా మాట వింటావు కదా? సంతోషం. ఈనాటి నుండి నేనే నీకు స్వయంగా శిక్షణ ప్రారంభిస్తాను. నీవు సర్వశ్రేష్టమైన బాలకుడు అవుతావు. సహృదయంతో భవిష్యత్తులో ఉత్తమ పురుషుడిగా నిలుస్తావు. స్వయంగా నేనే నీకు శిక్షణనిస్తాను భాస్కర్.
సరే, పడుకో.
ఆగు శారదా, నేను నీతో చెప్పాను కదా భాస్కరుడికి శిక్షణ ప్రారంభిస్తున్నాను అని. తనకి శిక్షణ ఈరోజు రాత్రి నుండి ప్రారంభం అవుతుంది.
కాని ఇంత రాత్రివేళ ఏం శిక్షణ ఇవ్వబోతున్నారు?
ఈ రోజు నుంచి భాస్కరుడు బయటపడుకుంటాడు ఒంటరిగా.
నేను ఒంటరిగా పడుకోలేను, నాకు చాలా భయంగా ఉంటుంది. నాన్న వద్దు, నాన్న,
పద.
నాన్న వద్దు, నాన్న నేను లోపల పడుకుంటాను.
అత్తయ్య చూడండి.
నాన్న.
నాన్న, నన్ను లోపల పడుకోనివ్వండి. రాత్రి పూట నాకు భయంగా ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత బయట పడుకుంటాను.
ఎంతకాలం భయంగా ఉంటుంది? ఒక్కరోజు, రెండు రోజులు, ఆ తర్వాత భయం సమాప్తమై అలవాటు అవుతుంది.
అత్తయ్య, మీ పుత్రుడికి మీరైనా నచ్చ చెప్పండి.
అమ్మా, మా తండ్రి గారు నాకు ఈ విధంగానే శిక్షణిచ్చారు, గుర్తుంది. నేను మా తండ్రి గారి వద్ద నేర్చుకున్నది నా పుత్రుడికి నేర్పించే సమయం వచ్చింది. ఈ విషయంలో ఎవరూ జోక్యం చేసుకోకూడదని నేను కోరుకుంటున్నాను.
అమ్మా ఆగమ్మా. నాన్న, నాన్న, నేను లోపల పడుకోవాలి. నాకు రాత్రి వేళ భయంగా ఉంటుంది. నాన్న, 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 నేను ఇక్కడ పడుకోలేను. నేను మీతో పాటే పడుకుంటాను. నాకు ఇక్కడ భయంగా ఉంది. నాన్న, నాన్న, నాన్న.